రోటరీ క్లబ్ ఆఫ్ లైమ్ సిటీ పిడుగురాళ్ల వారి ఆధ్వర్యంలో ఈరోజు 100 మందికి వీల్ చైర్స్ ఉచితంగా అందజేశారు. అలాగే 115 మంది వికలాంగులకు కృత్రిమ జైపూర్ కాళ్లు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రోటరీ క్లబ్ జిల్లా గవర్నర్ కె శరత్ చౌదరి హాజరయ్యారు. అనంతరం గవర్నర్ శరత్ చౌదరి గారి చేతుల మీదుగా 100 మందికి వృద్ధులకు వీల్ చైర్స్, వికలాంగులకు కృత్రిమ జైపూర్ కాళ్లు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథిగా వచ్చిన రోటరీ క్లబ్ జిల్లా గవర్నర్ కె శరత్ చౌదరి, రోటరీ క్లబ్ అధ్యక్షులు గుండా అశోక్ మాట్లాడుతూ, సేవా కార్యక్రమాలకు చేయటానికి రోటరీ క్లబ్ ఆఫ్ లయన్స్ సిటీ పిడుగురాళ్ల మొదటిగా నిలుస్తుందన్నారు. ఇప్పటి వరకు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వారి మన్ననలు పొందుతోందన్నారు. ఈ సందర్భంగా ఈరోజు 100 మందికి వృద్ధులకు వీల్ చైర్స్ అందజేసి వారి కళ్లల్లో ఆనందం చూశామని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతామన్నారు. వీల్ చైర్స్ అందుకున్న ప్రజలు రోటరీ క్లబ్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ అధ్యక్షుడు గుండా అశోక్ కుమార్, సెక్రటరీ నీరుమళ్ల రాజేష్, ట్రెజరర్ డాక్టర్ గుర్రం కృష్ణకాంత్, పలువురు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నీ పక్క
మీరు
రైట్.
అశోక్.
డ్రోన్ పక్కకి వెళ్ళాలి కొద్దిగా. డ్రోన్, thank you.
Raghava విలేకరేనా? మహిళా గురించా?
డ్రోన్ కూడా మొత్తం కవర్ అయ్యింది.
పోలియో అండి, నడవలేకపోయాను.
మరి ఎప్పుడన్నా ఆపరేషన్ ట్రై చేసావా?
చేయించా సార్. నాకు 6 ఇయర్స్ ఉన్నప్పుడు చేయించాను. మళ్ళీ ఏం చేయించలేదు.
కరెంట్ షాక్, కరెంట్ షాక్ తగిలింది సార్. Current shock.
Current shock. మరి చేయి పెట్టించుకోవచ్చు. మరి ప్లాన్ చేసినప్పుడు కొంచెం అదే మంగళగిరి.
మన సభ్యులందరూ కూడా స్టేజ్ దగ్గరికి రండి. మన కూర్చున్నాం.
డ్రోన్ పక్కన తీసుకోండి. ఎవరున్నారు మనోడు?
వెళ్ళిపోయింది.
డ్రోన్ వెనక్కి రావాలండి కొద్దిగా.
క్లియర్ అది. ఆటో, ఆ ఆటోలో వెళ్తాం చూడు, ఒకటి వీల్ చైర్ ఆల్రెడీ. లాంగ్ షాట్ లో ఫోటో తీసుకో.
ఓకేనా? ఓకే, ముందుకు రామ్మా. ఫోటో కొట్టుకోండి.
మా రమాదేవి ఎక్కడున్నారు ఒకసారి రండి. రామారావు గారు, రమేష్ ఒకసారి రండి. మా రండి, మీ కుటుంబ సభ్యులందరూ ఒక్కసారి రావచ్చు, పైకి రండి గవర్నర్ గారితో.
Rotary International District 3150 governor గారైన కె శరత్ చౌదరి గారికి, ఏజీ సుమిత్ర కుమార్ గారికి, ఈ వీల్ చైర్స్ మనకిచ్చిన ఐసీఎం వారి తరపున వచ్చిన లాజరస్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రాంతంలోని నడవలేని వారికి, పోలియో ఉన్న వారికి, పక్షవాతంతో ఇబ్బంది పడుతున్న వారికి మరియు వివిధ కారణాల చేత నడవలేని పరిస్థితుల్లో ఉన్న వారికి మా యొక్క సభ్యుల చేత విచారించి ఒక 100 మందిని ఎంపిక చేసి వారి అవసరం కొరకు ఒక 100 వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీల్ చైర్స్ మీకు బాగా ఉపయోగపడి మీ యొక్క అవసరాలు తీర్చడానికి బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. దీనికి సహకరించిన ఐసీఎం, దీనికి సహకరించిన లైమ్ సిటీ సభ్యులకు, ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్స్కు, ఈ కార్యక్రమం కోఆర్డినేటర్స్గా వ్యవహరించిన జుజ్జూరు మురళీ గారికి, కోట రమేష్ గారికి, పచ్చిపులుసు పాపి గుప్తా.
మీ బెనిఫిషరీ సెలెక్షను, మీ ఆర్గనైజేషను ఇక్కడ చూస్తే మీరు రోటరీకి ఒక మంచి పేరు తీసుకొస్తారని, రోటరీలో మన ప్రొఫెషనలిజం ఏంటి మీరు చూపిస్తున్నారు, దానికి ఎంతో ఆనందంగా ఉంది. అలాగే బెనిఫిషరీస్కి మన దురదృష్టం, వాళ్ళు ఆడపోతే మన దురదృష్టం, కానీ అది ఫ్యామిలీకి బర్డెన్ అవ్వకుండా ఈ వీల్ చైర్స్ పనికి వస్తాయి. అంటే బాధితులకి పనికొస్తాయి, ఫ్యామిలీకి బర్డెన్గా కాకుండా ఫ్యామిలీ కూడా ఎక్కడ మోసుకుని ఇక్కడి నుంచి అక్కడికి మోసుకెళ్ళాలంటే ఫ్యామిలీకి కూడా కష్టం. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా మోసుకెళ్ళాలంటే ఇంకా కష్టం వాళ్ళకి. ఈ వీల్ చైర్స్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అందుకనే వారు చెప్పినట్టు జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఒక 10 ఏళ్ళు పనికి వస్తాయి, ఈజీగా 10 ఏళ్ళు పనికి వస్తాయి. అందుకనే మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. వీటిని భద్రంగా చూసుకుంటే ఇవి ఎన్నో ఏళ్ళు మీకు సేవ అందిస్తాయి. ఆ సేవ అందించినప్పుడల్లా మీరు ఐసీఎంని, రోటరీని కొంచెం తలుచుకోండి. ఎందుకంటే మేము మీ ఆశీస్సులతో ఇంకా కొంతమందికి ఇట్లాంటి సేవ అందించాలని మా ఆశ. సో మీరందరూ ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మీకు కూడా ఇన్కన్వీనియన్స్. ఇప్పుడే మీరు అందరూ మీ వీల్ చైర్స్ తీసుకుని వెళ్తాం better. Thank you very much.